కింద పడితే పశ్చామ. జంగమూలు అంటే దొంగలు ఎత్తుకుపోయేటోళ్ళు. ఇప్పుడు నిజంగా
జాయ్ నలవశ మాతాకి.
జాయ్.
అయ్యో అయ్యనురా సంగమయ్యనురా లింగ స్వరూపుని అయ్యనురా. అయ్యనురా సంగమయ్యనురా నేను లింగ స్వరూపుని వైద్యునిరా. సంకకు దోదెను సరగుణ వేసిది, సంకకు దోదెను సరగుణ వేసిది, శంకునాదము నేను సరగుణ వట్టితి. వయ్యనురా సంగమయ్యనురా నేను లింగ స్వరూపుని అయ్యనురా. ఈ సమయమున ఈ గడియ లోపల, ఈ సమయమున ఈ గడియ లోపల బారండ పడవికి ఇప్పుడే వయ్యేలా. వయ్యనురా సంగమయ్యనురా. జై నలవశ మాతాకి
జై.
జై భిక్షాంది.
అయ్యా మీరు ఎవరయ్యా?
జై భిక్షాందేవి.
పొద్దుగాల రా, సర్ది పెడతా.
అడగ
ఇప్పుడు 4 అవుతుంది, నా తల్లి లేవలేరు అండలేరు.
అడగ అడగ తింటున్నాం రా, 5 అవుతుంది.
ఏ ఆడికొచ్చినా ఇప్పటికి వచ్చినా అన్నీ అయిపోయినాయి. ఉన్నత పిల్లలు బాగున్నారు. రేపు పొద్దుగాల రా. కాకపోతే సర్ది పిలిస్తే మాడి పిలిస్తే
తెల్లారింది రా, పొద్దున వచ్చిన
అటు గడ్డ పులుసు.
కట్టు పులుసు ఏం లేదు. ఇవాళ పోలీలు చేసుకున్నాం.
కడుపు సార్లు తెస్తా.
కట్టు పులుసు ఇంత మాడుకోయికలు ఉంటే పెడతా.
పెట్టు.
కానీ ఇవాళ ఏం లేదు స్వామి. కానీ
ఆ, ఆ,
సేవక పంతులు ఈయన ఇది స్కూల్లో వచ్చి నామాలు చూసుకున్నాడే, నా కళ్ళతో చూసిన పొద్దుగా
ఆ, ఆ. పొద్దుగాల నేను కూడా చూసినా మా ఊరికాడ.
చూసినా
పాపన్నపేటకెళ్ళి వచ్చిండు. పాపన్నపేటకెళ్ళి వచ్చి స్కూల్లో అవన్నీ బట్టలన్నీ మార్చుకొని అక్కడ నాలుగు నామాలు ఇక్కడ నామాలు పూసుకొని
మార్చుకొని బండి వేసుకొని వచ్చిండు. బండి వేసుకొని వచ్చి బండి పెట్టి నామాలు బిమాలు పోసుకొని నేను సంగమోని వస్తే నేను ఇట్లా అమ్ముతా మా అక్కెలాడే
అరే కుమార మాయంరా వాక్యాలంటావు.
నీ పేపర్లు ఉన్నాయేమన్నా? ఆధార్ కార్డు చూపెట్టు నాకు, ఆధార్ కార్డు చూపెట్టు, ఆధార్ కార్డు చూపెట్టు, ఐడెంటి కార్డు చూపెట్టు.
చూపిస్తా బిడ్డ, ఆగు.
నీ అయ్యా ఓడు, నీకు ఎన్ని కాగితాలు ఉన్నాయి మొత్తం నా మీద రాసి.
కానీ మాకే పోతుంది.
రాస్తా.
నేను ఆడ పడి,
రే నువ్వు ఉండవు ఇట్లా తిరిగి
అరే నువ్వు ఉండవు ఇట్లా కానీ రాస్తా.
నువ్వు ఆడ పడితే నేను పట్టుకొచ్చిందని నాకు పాపమా?
నువ్వు పోతావాట అయితే
నేను పోతే పోతా, కానీ నేను పట్టుకొచ్చింది మొడవై పోతా నేను.
ఏయ్!
నేను నీ మొడవై పోతా అన్నా అట్లా.
అట్లా పోతుంది.
కానీ అయ్యా నిన్ను ఆడకెళ్ళి పట్టుకొచ్చిన, నువ్వు పనికి పనికాయను, రేపో మాపో వస్తే అంటున్నావు.
ఆ, ఆ, అవు. ఆ,
మరి నీ ఏమైనా పంట కాగితాలు ఉంటే నాకు ఇయ్యు.
ఇస్తా.
ఉన్నాయేమన్నా?
ఇది ఉన్నాయి బిడ్డ, ఇస్తా.
ఈ విధముగా ఏమి చేసిండంటే ఆ పార్వతమ్మ ఎక్కడ ఉందో అక్కడ మాయ కోళ్ళు కావిచ్చిండు. అంటే కోళ్ళు అంటే ఒక గుండం, గుండం కావిచ్చిండు. మళ్ళీ ఎండిపిల్ల లెక్క ఇక మునుగుతున్నాడు తేలుతున్నాడు, మునుగుతున్నాడు తేలుతున్నాడు. ఎవరు? ఈ జంగమయ్య. అంతలో పార్వతమ్మ దిక్కులు లేచి చూసింది. ఏమిరా ఎక్కడ చూసినా జలం లేకపా, ఇక్కడ చూస్తే జలం ఉన్నది, మునుగుతున్నాడు తేలుతున్నాడు.
ఏమో సేవక, అక్కడ చూడు ఆ జంగమయ్య చూడు, అన్న మునుగుతుడు తేలుతాడు, మళ్ళీ మునుగుతుడు తేలుతాడు.
అయ్యా అమ్మా తల్లి, నాకు కళ్ళబడతలేడు కానీ
ఏదో గాడి
అగో చూడు, చూడు,
నేను సాకలోని గాడిదతో నేను చూస్తా.
గాడి.
కానీ ఆ ముసలోని నేనే పట్టుకొచ్చిన. వాడు సస్తాడో బతాడో రేపు మాకు
ఎప్పుడైనా బతు సస్తా కానీ అలా అయితే మునుగుతూ తేలుతుండు కదా.
రేపు అంటక తిన్న తెల్లారి వస్తాడు. నిజమో అబద్ధమో?
ఈ విధముగా పార్వతమ్మ ఆ పరమేశ్వరుని దగ్గరికి పోయింది. తను గుర్తుపట్టలేదు. ఆ జంగమయ్య చూసామంటుంది,
పోదాము మరి అడిగి ఎవా పోదాం, దొరకపోతా. జాయిరాయ నలవశమ తాకి అంజనేయ నిన్నాత్మలో దర్శేదాను అంజనేయ, నిన్నాత్మలో దర్శేదాను అంజనేయ.
జాయ్
జాయ nalla pochamma మాతాకి. అమ్మా ఇక్కడనే ఉన్నాడు, మరి చూద్దాం ఏదో ఆడు.
జయ మాతాకి.
జాయ్.
ఎవరయ్యా ఎవరయ్యా వరజంతుచున్నారు, ఎవరయ్యా ఎవరయ్యా
వరదంచుతున్నారయ్యా, ఎవరయ్యా ఎవరయ్యా,
వరజంతుచున్నారయ్యా, ఎవరయ్యా ఎవరయ్యా
వరదంచుతున్నారయ్యా, ఎవరయ్యా ఎవరయ్యా,
చెయ్యనా బాయిలోన స్నానంబు చేయుచున్నావు చెయ్యన బాయిలోనా, స్నానమాడుతున్నావయ్యా చెయ్యన బాయిలోనా. జాయలో మాతాకి. స్వామి, మీరు ఎవరు ఏం లెక్క?
ఈ బాయిలో తాళం
ఈ బాయిలో తాళం అంటున్నారు కదా మీరు.
అట్లా అది కూడా చెప్తాను. జాయలోష మాతాకి. పుణ్యకోటి భక్తులమమ్మ శివుని పూజలు చేతూమమ్మ, పుణ్యకోటి భక్తులమమ్మ శివుని పూజలు చేతూమమ్మ, పుణ్యకోటి భక్తులమమ్మ. ఎందుకోసము ఎందుకోసము
ఎందుకోసం
సము నీవు దుఃఖించుతున్నావమ్మా, ఎందుకోసము నీవు దుఃఖించుతున్నావమ్మా, ఎందుకోసము నీవు? జాయలోష మాతాకి. అమ్మా, ఎందుకోసం దుఃఖిస్తున్నావు?
ఏమంటున్నావు?
చెప్పమంటున్నావా?
అవును.
జారోష మాతాకి.
జాయ్.
ఏమానే తెలపో నేను ఓ జంగమయ్యారేకో ఏమానే తెలపోదయ్యా. ఓ జంగమయ్యారేకో ఏమానే తెలపోలేకో నా బాధాలెల్లారేకో ఎట్లా తెలపోదయ్యా నీకో.
నా భార్య
నా బాధాలెల్లా నీకు. ఎట్లా చెప్పు జంగమయ్యా, నా బాధాలెల్లా నీకు. జానోషమతాకి స్వామి జంగమయ్యా, నా బాధలు నేను ఎట్లా చెప్పు, ఏమి లెక్క?
ఆ, ఆ. అట్లా జానలవశ మాతాకి ఏమి బాధలు కలిగే వేగంబే తెలుపావమ్మా, ఏమి బాధలు కలిగే వేగంబే తెలుపావమ్మా, ఏమి బాధలు కలిగే సంతోషముగా నీవు వేగంబే తెలుపావమ్మా, సంతోషముగా నీవు వేగంబే తెలుపావమ్మా, సంతోషముగా నీవు. జాయనదోష మాతాకి.
ఆయ్.
అమ్మగారు, నీకు ఏం బాధ కలిగినాయో నాకు ఏ తెలుపంటున్నాను కదా.
ఏమంటున్నావు? మాట్లాడుతున్నావా?
ఏ బాధ కలిగినా తీరుస్తావా?
అవును.
చెప్పమ్మా, నీకేం బాధ కలిగిందో చెప్పు. మన బాధ తీరుస్తామని చెప్పాం.
జాడోషమదాకి పురగులో ముట్టానట్టు కాపాలు ముట్టని నీరో పురగోలు ముట్టని పుష్పములు కాపాలు ముట్టని నీరా పురగోలు ముట్టని పుష్పములు తీసుకొస్తే నాలో భరత. స్వామి జంగమయ్యా, వింటున్నావా? తీసుకొస్తే నాలో భరత. ఫలములు ఇస్తానానే. తీసుకొస్తే నాలో భరత.
ఫలములు ఇస్తానానే.
తీసుకొస్తే నాలో భర్త.
మాతాకి.
వేసిన చేయలేదు.
జర ఆయన చూడండి, మందలు
సెలవు నిప్పు.
రాకడ వాడిపించి వాడిస్తాడు.
అవి పెట్టు, అవి గరమైంది. అవి పెట్టు, వస్తాయి.
ఇగో మన అలా ఆపుతారు.
కింద పెట్టు, నాకు తెలుసు. అవునే, గరమైంది. ఆట జోరు వచ్చింది, గరమైంది.
అయ్యా, లేకుండా ఇస్తావా?
పంతులు. పంతులు, నేనే కొట్టానా?
మన అలా ఆపుతారు, మాడిపించి మన మన.
నేనే కొట్టానా?
ఎందుకంటే పిల్లలు కూడా చూడాలి అందరూ. రాజసాముల వారికి.
దాయా.